హాయ్ అండి, నా పేరు Charan. నేను కడప నుంచి వస్తున్నాను manthena సత్యం ఆశ్రమానికి. నాకు బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ ఉంది. I been suffering from last 4 years. So దీనికోసం నేను చాలామంది డాక్టర్ని కన్సల్ట్ అయ్యాను. And 6 months back I have no steroid injection కూడా తీసుకున్నాను. బట్ స్టెరాయిడ్ ఇంజెక్షన్ తీసుకోవడం వల్ల నాకు 2 వీక్స్ రిలీఫ్ వచ్చింది. బట్ అగైన్ పెయిన్ అనేది డబల్ అయిపోయింది. సో ఏం చేయాలో తెలియలేదు. అప్పుడు నాకు మా ఫ్రెండ్స్, మా రిలేటివ్స్ manthena సత్యనారాయణ ఆశ్రమంకి వెళ్ళండి అని సజెస్ట్ చేశారు. సో నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. ఇది నాకు మోర్ దాన్ 20 డేస్ అయింది. నేను 1 మంత్ కోర్స్ తీసుకున్నాను. ఇక్కడ జాయిన్ అయిన 2 డేస్ నుంచి నేను రిజల్ట్ చూశాను. సో ఇక్కడ ఉండే ఎన్విరాన్మెంట్ చాలా బాగుంది. అందరూ ఇక్కడ ఎంప్లాయీస్ ట్రీట్ చేసే విధానం కూడా చాలా బాగుంది. అందరూ బాగా చూసుకుంటున్నారు. ఏం తెలియకపోయినా అన్నీ క్లారిఫై ఇస్తున్నారు అన్నిటికీ. సో నేను మెయిన్గా ఇక్కడ జాయిన్ అయినప్పుడు doctor pain relief yoga suggest చేశారు. సో అంతకుముందు కూడా ఎక్సర్సైజ్ చేసేవాడిని. బట్ ఇక్కడ జాయిన్ అయిన తర్వాత ఇక్కడ వాళ్ళు చెప్పే ఎక్సర్సైజ్ నాకు చాలా రిలీఫ్ వచ్చింది. ఇప్పుడు నేను ఇంతకుముందు డైలీ రొటీన్ చేయడానికి కూడా కష్టమే అయ్యేది. బట్ ఇక్కడ లాస్ట్ 20 డేస్ నుంచి ఇక్కడ చేసే ఎక్సర్సైజుల వల్ల నేను చాలా రిలీఫ్ పొందాను. ఇప్పుడు నాకు చాలా బాగుంది. ఈవెన్ నా రొటీన్, డైలీ రొటీన్ కూడా చేసుకోగలుగుతున్నాను. So I'm so happy, I'm so grateful to join here. Thanks to everyone. ఇక్కడ ఎవరైతే నాకు హెల్ప్ చేశారో, ఎవరైనా కాదు, ప్రతి ఒక్కరు హెల్ప్ చేశారు. ఎస్పెషలీ పెయిన్ రిలీఫ్ యోగా వల్ల నేను చాలా బెనిఫిట్ పొందాను. So thank you everyone.